Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి ఎక్కడికి వెళ్తున్నానని చూస్తున్నారా? ఇంకెక్కడికి వెళ్తామండి, ఆషాఢం సేల్ వచ్చింది కదా, సో షాపింగ్కి వెళ్తున్నాను. ఎందుకంటే మనకి ఆషాఢం సేలు చాలా బాగుంటాయండి. శారీస్ చాలా తక్కువ కాస్ట్లో వస్తాయి, చాలా బాగుంటాయి, డిఫరెంట్ వెరైటీస్. యాక్చువల్గా వాడు పెట్టి మనకి వన్ వీక్ దాటిపోయింది ఆషాఢం సేలు. మనం ఫస్టే వెళ్ళి తీసుకుంటే మంచి మోడల్స్ దొరుకుతాయి. లేట్గా వెళ్తే ఏంటంటే మొత్తం మనకి ఏర్ పారేసినవి దొరుకుతాయండి. సో అందుకోసమని చెన్నై షాపింగ్కి వెళ్ళాము. యాక్చువల్గా జనాలు చూస్తే అండి అసలు తిరునాళ్ళలో ఎట్లా ఉంటారు అట్లా వచ్చారండి జనాలు. ఫుల్ అసలు గ్యాప్ లేకుండా ఉన్నారండి. అది సండే కదా, సో ఫుల్ జనాలండి. అసలు బాగా కలకల్లాడిపోతుంది చెన్నై షాపింగ్ మాల్. సో చూస్తూ ఉన్నాము శారీస్. చాలా టైం తీసుకుంటాను నేను శారీ సెలెక్షన్కి. నాకు యాక్చువల్గా శారీస్ అనేది లేటెస్ట్ అట్లా ఏం ఐడియా లేదు, కానీ నాకు శారీ మంచిగా లుక్ ఉండి కట్టడానికి బాగుంటే చాలు, చూస్ చేసి తీసేసుకుంటా. సో అన్నీ చూస్తున్నాను అనమాట, ఏది బాగుంటాయి ఏంటి అని. సో ఫస్ట్ వచ్చేసి వర్క్ శారీస్ చూశాను, చూసి సెలెక్ట్ చేశాను. కానీ మళ్ళీ నాకు వర్క్ శారీస్ చాలా ఉన్నాయి. సో వద్దని చెప్పి మళ్ళీ ఏం చేశానంటే ఇక్కడ కొన్ని ఫ్యాన్సీ శారీస్ అని, మళ్ళీ జూట్ శారీస్, అట్లా చాలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ వచ్చాయంట. సో సరే అని చెప్పి కొన్ని శారీస్ అయితే చూసి ఇక్కడ చెన్నై షాపింగ్లో అయితే ఒక ఫోర్ శారీస్ అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. సో ఫోర్ శారీస్ అయితే చాలా బాగున్నాయి కలర్స్. సో వీడు ఆఫర్స్ కూడా పెట్టాడనమాట, ఫిఫ్టీ పర్సెంట్. ఇప్పుడు మనకి టూ థౌజండ్ శారీ అనుకోండి, thousand rupees, thousand rupees five fifty అట్లా, అంటే కేజీస్ సేల్లో కూడా పెట్టాడు. మనం అవి చూస్ చేసుకొని వెళ్తే వాడు దాన్ని వెయిట్ని బట్టి మనకి కాస్ట్ వేసి ఇస్తాడనమాట. సో చూస్తున్నాం చూస్తున్నాం చూస్తున్నాము, అసలు ఎంతసేపటికి నాకు అసలు తొందరగా నేను ఓకే చేయనండి, తెలియకపోయినా నాకు నచ్చితేనే తీసుకుంటాను. అస్సలు ఎంతసేపు చూశానో అసలు ఒక ఫోర్ శారీస్కి మేము ఎంత ఇంట్లో ఫోర్ థర్టీ బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి సెవెన్ వరకు అక్కడే సరిపోయింది. తీరా బయలుదేరామనేసరికి చూసారా బయట వర్షం ఎలా పడుతుందో, ఫుల్ వర్షం అండి అసలు. కొంచెమన్నా గ్యాప్ ఇస్తుందాము ఇంటికి వెళ్దామని చెప్తే సెవెన్కే చూడండి ఎలా ఉందో అసలు, చూసారా ఎట్లా వర్షం వస్తుందో. సో అలా మేము స్టక్ అయిపోయాము, బయట నుంచొని అలా చూస్తున్నాం నేను మా హస్బెండ్, తగ్గితే వెళ్దామని చెప్పి. సో అది ఎంతసేపటికి ఒక one hour one and half hour అయినా తగ్గలేదండి ఇంకా. సరే ఇక్కడ ఎలాగో ఫోర్ శారీస్ తీసుకున్నాం కదా, పక్కన చందన బ్రదర్స్ ఉంది. సో చందన బ్రదర్స్లో కూడా ఏదో ఆఫర్స్ పెట్టారు, అక్కడ కూడా శారీ చూద్దామని చెప్పి. ఇది చందన, ఇది వచ్చేసి చెన్నై సిల్క్ ఇది ఎంట్రన్స్లో అండి. వినాయకుడు చూసారు ఎంత అందంగా ఉన్నాడో. సో అలా ఇక్కడ కంప్లీట్ చేసేసుకొని రెడీగా ఉన్నామన్నమాట బయటికి వెళ్దామని. సో అలా స్టక్ అయిపోయాము వర్షానికి. ఇంకా చూసాం చూసాం నా వల్ల కాలేదు. ఇంకా ఏం చేసామంటే లాస్ట్కి ఇంకా వెళ్దాం పదా, మనం ఇక్కడే టైం వేస్ట్ చేస్తే వేస్ట్, ఇంకా మనం ఎలాగో తీసేసుకుని బిల్ కూడా పే చేసేసాము. సో ఇంకా వేస్ట్ ఎందుకు అక్కడ అని చెప్పేసి ఇంకా లాస్ట్కి ఎట్టకేలకు బయట నుంచి ఉంటే అక్కడ ఏంటంటే ఒక అతను అంబ్రిల్లా తీసుకొని వచ్చాడు, సిఎంఆర్ అతను. సో ఇంకా C M R sorry Chandana brothers. So ఇది చందన బ్రదర్స్ అండి. ఇక్కడైతే టూ శారీస్ అయితే తీసుకున్నాను అనమాట.
చాలా చాలా బాగున్నామండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో ఏంటి అనుకుంటున్నారా? యాక్చువల్గా ఇది ఆషాఢ మాసం కదండి, లేడీస్కి చాలా ఇష్టమైన షాపింగ్ అనమాట. ఆషాఢం సేల్ అంటారు కదా, సో ఆషాఢం సేల్ అని చెప్పేసి ఎస్టర్డే నేను మా హస్బెండ్ వెళ్ళాము షాపింగ్ మాల్. సో ఏమేమి తీసుకొచ్చాను మీకు కూడా షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా నేను ఎక్కువ తీసుకోవద్దు, ఏదో ఒక టూ శారీస్ తీసుకుందాము, టూ త్రీ అని చెప్పి వెళ్ళాను. మేమేమంటే ఎవ్రీ ఇయరు శ్రావణ మాసంలో వరలక్ష్మి పూస్తామండి. ఖచ్చితంగా అమ్మవారికి నేను శారీ కొంటాను. మనం కొత్తది కొని అమ్మవారికి పెట్టుకొని చేసుకోవాలి కదా, సో అందుకోసమని శారీ కోసం ఖచ్చితంగా ఎవరు వెళ్తాను. సో అయితే ఇటు అలాగే వెళ్ళాను అనమాట కోసము. వెళ్తే ఏమైంది, మంచిగా ఉన్నాయండి చెన్నై షాపింగ్ మాల్లో శారీస్ బాగున్నాయి కలెక్షన్ అయితే. సో అందుకోసం అని చెప్పి ఇవ్వండి ఈ శారీస్ అన్నీ తీసుకున్నాను. రెండు కాస్త మూడు కాస్త చాలా అయ్యాయి శారీస్. ఫస్ట్ టైం ఇన్ని శారీస్ తీసుకోవడం. ఎక్కువ నేను శారీస్ కట్టను, యాక్చువల్గా ఎక్కువ కూడా తీసుకోను, టూ త్రీ తప్ప. అలాంటి ఈసారి ఎందుకో టెంప్ట్ అయిపోయి బాగానే తీసేసుకున్నానండి. సో అది ఇప్పుడు మీకు కూడా చూపించాలి అని నా కలెక్షన్ అని చెప్పి అనమాట. సో ఫస్ట్ వచ్చేసి చెన్నై షాపింగ్ మాల్లో తీ టూ షాప్స్కి వెళ్ళామండి. చందన బ్రదర్స్కి వెళ్ళాము, చెన్నై షాపింగ్కి వెళ్ళాము. సో యాక్చువల్గా ఫస్ట్ చెన్నై షాపింగ్ మాల్ అనమాట. సో ఇది వచ్చేసి చందన బ్రదర్స్. సో ఇప్పుడు ఏంటంటే మా హస్బెండ్ కొన్ని సెలెక్ట్ చేశాడు, నేను కొన్ని సెలెక్ట్ చేశాను. సో మీ నా సెలెక్షన్ ఎలా ఉంది, మీ మీకు ఎలా నచ్చుతాయి లేదో చూడాలి. సో ఇది వచ్చేసి మా హస్బెండ్ సెలెక్ట్ చేశాడండి ఈ శారీ. ఎందుకంటే మా హస్బెండ్కి ఇది కలర్ బాగా నచ్చిందంట కాంబినేషను. సో ఇది అంటే ఇది గ్రాండ్ లుక్లా ఉంది, ప్లస్ ఇంకోటి కాంబినేషన్ బాగుందనమాట. పింక్ ప్లస్ బ్లూ అనమాట. బ్లూ అనేది చాలా మందికి చాలా బాగా సూట్ అవుతుంది ఈ కలర్ అనేది. సో ఇది మా హస్బెండ్ సెలెక్ట్ చేశాడండి ఈ శారీ, ఎందుకంటే ఆయనకి ఈ కలర్ మంచిగా ఉందంట. సో నాకు కూడా ఈ కలర్ ఉంది, కానీ ఇంత థిక్ కలర్ ఇలా కాంబినేషన్ అయితే శారీ లేదనమాట. సో ఇది ఆఫర్లో అండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది అసలు. సో మా హస్బెండ్ చూస్ చేశారు ఈ శారీ. సో ఇది ఒకటి తీసుకున్నా. ఇవన్నీ చెన్నై షాపింగ్ మాల్ అండి. సో ఇది సో ఇదండి, బాగుందా? సో ఇది మా హస్బెండ్ సెలెక్ట్ చేసింది అనమాట. సో ఇది వచ్చేసి లైట్ ఇంగ్లీష్ కలర్ అండి. నాకు లైట్ కలర్స్ అంటే చాలా ఇష్టము. యాక్చువల్గా ఏంటంటే ఈ కలర్ అనేది కాంబినేషన్కి ఇది లైట్ కలర్ వచ్చి బార్డరు చాలా బాగుందనమాట. మనకేంటంటే ఇవి చూడడానికి లైట్ కలర్స్ ఇలా ఉంటాయి కానీ కడితే చాలా లుక్ వస్తాయండి, బాగుంటాయి అన్నమాట. నాకెందుకు లైట్ కలర్స్ చాలా ఇష్టపడతాను నేను. అంటే థిక్ కలర్స్ వేరు, లైట్ కలర్స్ ఏంటంటే వాటి లుక్కే వేరనమాట. సో ఇది వచ్చేసి బార్డర్ కింద ఇలా ఉంది, ఇది వచ్చేసి పైన పళ్ళు అనమాట, అంటే పైన ఇది వస్తుంది. సో ఇలా వచ్చి ఇలా వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి పమిట చక్క అనిపించి మంచిగా అనిపించింది కలరు. సో నాకు లేదు, అది కాక రేర్గా డిఫరెంట్ షేడ్ బాగుంది. సో అందుకోసం అని చెప్పి ఇది ఒక శారీ తీసుకున్నాను. ఇది కూడా పట్టు టైప్ అండి. సో ఇది నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఇది యాక్చువల్గా ఈ కలర్ ఏంటంటే లైట్ నెమలి పింఛం కలరు. ఇది కూడా కడితే చాలా బాగుంటుందండి. ఇది అమ్మవారికి పెట్టి మనం ఈవినింగ్ కట్టుకుంటే చాలా బాగా లుక్ వస్తుంది. ఇది నేను చూస్ చేసుకున్నాను అనమాట ఈ కలరు. అంటే మరీ డార్క్ లేదు, మరీ లైట్ లేదు, బాగుంది medium colour. So Lux green colour టైప్లో ఉంది, నెమలి పింఛం కలర్ అట్లా మిక్స్ అయి ఉందన్నమాట. సో నాకెందుకో నచ్చిందండి ఈ కలరు. సో ఇదైతే ఇది చందన బ్రదర్స్లో తీసుకున్నానండి. ఆ రెండు వచ్చేసి చెన్నై సిల్క్, ఇది వచ్చేసి చందన బ్రదర్స్. యాక్చువల్గా చందన బ్రదర్స్ కన్నా చెన్నైలో ఎక్కువ కలెక్షన్స్ ఉన్నాయండి. చెన్నైలో చాలా మోడల్స్ ఉన్నాయి, చందనాలో ఉన్నాయి కానీ నాకెందుకో ఎక్కువ నేను చెన్నైలోనే తీసుకున్నాను. సో ఇది ఒక శారీ బాగుందా అండి? లేడీస్కి ఎన్ని శారీస్ తీసుకున్నా మనసుకి సరిపోవండి, తీసుకోవాలని అనిపిస్తుంది. సో అలా చూస్ చేసుకుంటూనే ఉంటాము. ఇది కూడా వచ్చేసి చందన బ్రదర్స్లో. ఇది వడ ఏదో ఏమో అంటారండి, నాకు ఈ పేర్లు అయితే తెలీదు. మా తోడుకోడలికి అయితే బాగా తెలుసు, ఆవిడ బాగా శారీస్ కడుతుంది. సో అందుకోసం అని చెప్పి ఆవిడకి బాగా తెలుసు. నాకు ఈ కలర్కి అంటే ఇది బ్లాక్ వచ్చింది అయితే ఏంటంటే మనకి చాలా లుక్ వస్తుంది అనమాట అఫీషియల్గా. అసలు జాబ్స్కి వెళ్ళే వాళ్ళకి కానివ్వండి, మంచిగా ఇంట్లో అఫీషియల్గా అంటే రిచ్ లుక్ వస్తుంది, చాలా అఫీషియల్గా బాగుంటుంది ఈ కలర్ అనేది. నాకెందుకు ఈ కలర్ బాగా నచ్చింది. అంటే ఇది మీకు తీసి చూపించచ్చు, కాకపోతే ఇదంతా ఫ్యాన్సీ అండి, నాకు ఇది తీయడానికి మొత్తం అది రావట్లేదు. సో ఇలా కాంబినేషన్ ఇలా వస్తుంది అనమాట.
సో చూసారా, ఇలా అనమాట. అంటే వచ్చేసి చ- చందన బ్రదర్స్, చందన బ్రదర్స్లో ఆ రెండు శారీస్ తీసుకున్నాను. సో ఇవి వచ్చేసి కూడా ఆర్ఎస్ చెన్నై షాపింగ్లోనే. అబ్బాబా ఏమున్నారండి ఓ. ఇవి వచ్చేసి జూట్ శారీస్ అంటండి. అంటే మనము డైలీ వేర్ కట్టుకోవడానికి ఇంట్లో అఫీషియల్గా బాగుంటాయని చెప్పి తీసుకున్నాను. చాలా బాగున్నాయి శారీస్ అయితే. చెన్నైలో అయితే నాకు బాగా నచ్చాయి. అసలు ఇది చూడండి ఎంత బాగుందో అసలు, బార్డర్ కానివ్వండి, ఇది అసలు ఎంత బాగా ఇచ్చాడు చూసారా. నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ కలర్ అసలు నాకు లేదండి, యాష్ కలర్. మనకేంటంటే సిమెంట్ కలర్, లైట్ కలర్కి ఇది థిక్ కలర్ బార్డర్ ఇచ్చాడు కదా. సో ఇది కట్టి మీకు ఒకసారి వీడియో చేస్తాను చూడండి, మీరే చెప్తారు ఎంత బాగుంది శారీ అని చెప్పి. సో ఇదండి. సో ఇలా ఓవరాల్ నేను నిన్న వెళ్ళి తెచ్చుకున్నాను సిక్స్. అదండి నా ఆషాఢం శారీ సేల్. సో ఎంతమంది ఆషాఢంలో బట్టలు వెళ్ళి కొనుక్కున్నారు, ఎంతమంది షాపింగ్ చేశారు, ప్లీజ్ కామెంట్ అండి. నా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel friends, all of you. First చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ఖచ్చితంగా వీడియోస్ పెడతాను, అవి మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. సో నా వీడియోస్ని ప్లీజ్ ఫాలో my videos అండి. So this is my Ashadham shopping sari shopping అండి. ఎలా ఉన్నాయి ఖచ్చితంగా ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి friends. So Indu entertainment twenty seven, please subscribe friends. I love you my channel. Bye friends, bye.